హాయ్ హలో నమస్కార వెల్కమ్ బ్యాక్ టు రంజు మంజు యూట్యూబ్ చాలా యారె నెం చూ సబ్స్క్రైబ్ మేగ బేగ్ సబ్స్క్రైబ్ అండి పక్కదో బెల్ైకన్న క్లిక్ మరిబేడి బెల్కన్న క్లిక్ మోద్రీ నవేనే వస్త వీడియో అప్లోడ్ మో ఫస్ట్ నోటిఫికేషన్ నిలగ్ ఏమప్ప అందరూ ఆర్టిఫిషలు మట్ మ్యాథ్ఫినిషింగ్ ఇయరింగ్స్ ఫ్యాన్సి ఇయరింగ్స్ ఎలా సేసి ఆ ఫుల్ ఇయరింగ్స్ తోర్సీ తోర్స్ ఇష్టరింగ్స్ తోర్స్ ఈ ఇయరింగ్ అనే తుంబా ఇష్ట జస్ట్ ఫార్టీ రుపీస్ అస్ ఎం జి రోడ్ అయరింగ్ అంటే జస్ట్ ఫార్టీ రుపీస్ అస్ ఎం జి రోడ్ అ ఇది వన్ ఫిఫ్టీ రుపీస్ ఆక్చులి ఈ ఇయరింగ్స్ అనేది ఇష్టం ఇది రుపీస్ రూపీస్ జి రోడ్ అేమ్ అల్వా సో ఇ ఫార్టీ రుపీస్ ఇయరింగ్స్ తగ్గర ఇది నోడీ రూపీస్ நான் ஆச்சு டெய்லி யூஸ் மால்ல இல்லை ரீச்சே ஓகே ட்ரெஸ் மச்சிங்க ஹாக்கினே இது வந்து அண்ட் ருப்பீஸ் இது டொண்ட்டி ருப்பீஸ் இது அஸ்டே ஃபார்ட்டி ருப்பீஸ் இயரிங்ஸ் இது அஸே ஃபார்ட்டி ருப்பீஸ் இது ஃபார்ட்டி ருப்பீஸே ஆல்மோஸ்ட் நான் ஃபார்ட்டி ருப்பீஸே இயரிங்ஸ் ஜாஸ்தி தகண்டி ஃபார்ட்டி ருப்பீஸ் கலெக்ஷன்ஸ் ஜாஸ்தி இருக்கே சோ நோடி இது ஃபார்ட்டி ருப்பீஸ் இயரிங்ஸ் இது அஸ்டே ஜஸ்ட் ஃபார்ட்டி ருப்பீஸ் டெய்லி வேர்ந்து இயரிங்ஸ் ஹாக்கி பட் ஈச்சை மாத்திர ஆர்டிஃபிஷியல் ஹாக்கி அஸ்டே இது டொண்ட்டி ருப்பீஸ் அஸ்டே இயரிங்ஸ் மத்தேஸ் விட்டிங்க சரியாக இயரிங்ஸ் అంత నన్ను రిబన్ హోతా ఈ చరింగ్స్ ఇది బాగుటీ ఇది ఫార్టీ రుపీస్ ఇది హండ్రెడ్ రుపీస్ ఆక్చులి ఎం జి రోడలి కలెక్షన్స్ ఎలా చైతే నకి ఎం జి రోడల్ే తి ఇది హండ్రెడ్ రుపీస్ ఇయరింగ్స్ ఇది ఇది ఇప్పుడు రూపీస్ ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ఇది హండ్రెడ్ రూపీస్ ఇది ఫార్టీ రుపీస్ ఇయరింగ్స్ ఇది వన్ ఫిఫ్టీ స్టోన్ ఇది స్టోన్ ఇదే స్వల్ప జాస్తి ఐదు అసే ఇది ఇ అంటీ రుపీస్ ఇది 20 రూపీస్ యార్గె నన్ను ఇయరింగ్స్ ఇష్టాయితీ ఎం జి రోడల్గొి తగళి ఇది బంటీ రూపీస్ ఇది సేమ్ నన్ను హిందా సేమ్ ఎం జి ಯಾವುದಾದ್ರೂ ಇಯರಿಂಗ್ಸ್ ಇಷ್ಟ ఇయరింగ్స్ ఇష్ట ತಗೊಳ್ಳಿ ಅಲ್ಲಿ ಫಾರ್ಟಿ ರುಪೀಸ್ ఇ అే డ్రెస్ మ్యాచింగ్ అంత తగ్దే బ్లూ డ్రెస్ సో ఇ అంటే ఫార్టీ రుపీసే నాస్తి వేరే మస్ట్ ఇలా ఒన్నొంద హి అంటే ఇది బూ హండ్రెడ్ రుపీస్ ఇది మీషోయి తగం ఆర్డర్ మి తగ్గదు ఇది బూన్ ఫిఫ్టీ రుపీస్ ఇది இது அட்டே ஒன் ஃபிஃப்டி ருப்பீஸ் இது மீஷோதே இது ஆக்சி இது மீஷோதே மீஷோ எங்களுக்கு எடுத்து விட்டு இல்லை தகண்டிரு நான் இயரிங்ஸு மீஷோ இது அஸே ஜாஸ்தி தகண்டிர் நான் இது அது மீஷோ தான் இது அஸே மீஷோதே டூ அண்ட் ருப்பீஸ் இது இது ஒன் ஃபிஃப்டி ருப்பீஸ் லட்சுமி தீது ஏரிங் இது ஃபார்ட்டி ருப்பீஸ் லைக் மடி, சேர் மடி, கமெண்ட் மடி, யூ